మీతో పొత్తు పెట్టుకోకుంటే, మీతో పొత్తు పెట్టుకోకుంటే ఇంకొక 15 సీట్లు నాకు ఎక్కువ వచ్చేట అధ్యక్ష, తెలుసా? లెక్కలు చెప్తున్నాయి, లెక్కలు చెప్తున్నాయి. మీతో పొత్తు పెట్టుకోకుంటే, మీతో పొత్తు పెట్టుకోకుంటే ఇంకొక 15 సీట్లు నాకు ఎక్కువ వచ్చేట అధ్యక్ష, తెలుసా? లెక్కలు చెప్తున్నాయి, లెక్కలు చెప్తున్నాయి. మీతో పొత్తు పెట్టుకోకుంటే, మీతో పొత్తు పెట్టుకోకుంటే ఇంకొక 15 సీట్లు నాకు ఎక్కువ వచ్చేట అధ్యక్ష, తెలుసా? లెక్కలు చెప్తున్నాయి, లెక్కలు చెప్తున్నాయి.